హలో అండి, welcome to Lakshmi Amrutha collections Ravulapalem. ఈ రోజు అయితే డైలీ వేర్ శారీస్ చూపిస్తున్నాను. నేను డ్రేప్ చేశాను చూసారా, ఇదే శారీలో చూపిస్తున్నాను. ఈ శారీకి పళ్ళు అయితే ఇలా వస్తది. బ్లౌజ్ ఏం వస్తుందో ఈ శారీస్ చూపించినప్పుడు చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. టీచర్స్ కి, ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్ కి అందరికీ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఉడుకు రాదు, స్వెట్ పట్టదు, అంత స్మూత్ గా చాలా లైట్ వెయిట్. అసలు నోటితో చెప్పక్కర్లే, ఆర్డర్ చేసుకోండి, మీరే చూస్తారు ఎంత బాగుందో. దీంట్లో అయితే మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఈ శారీలో అయితే. ఫ్రాక్స్ కింద అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి. దీనికి బ్లౌజ్ అయితే ఇదండి, చాలా సింపుల్ గా ఉంది. చూస్తే అసలు పెద్దవాళ్ళు కట్టుకునే శారీలా ఉంది, కానీ వేసుకుంటే చూసారా ఎంత డీసెంట్ గా ఉందో. ఈ శారీలో అయితే pink colour, blue colour, green, ఇది పింకిష్ రెడ్, అలా కొంచెం కనకాంబరం కలర్ అంటారు కదా, కనకాంబరంలోనే డార్క్ కనకాంబరం కలర్. నెక్స్ట్ నేను వేసుకున్నాను కదా సేమ్ ఇదే కలర్. నెక్స్ట్ ఆరెంజ్, ఆరెంజ్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటది. కొంచెం యంగ్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఇలా క్రాప్ టాప్స్, టీ షర్ట్స్ తో పేర్ చేస్తే చాలా బాగుంటది బ్లౌజ్ కంటే. పెద్దవాళ్ళు అయితే స్టిచ్ చేయించుకుంటారు కదా. నెక్స్ట్ గ్రీన్ లోనే వేరే గ్రీన్, చిన్నప్పుడు క్రేయాన్స్ వేసుకుంటాం కదా డ్రాయింగ్, దాంట్లో వచ్చేది కలర్ సేమ్ అలానే ఉంది. నెక్స్ట్ ఎల్లో, లెమన్ ఎల్లో కాదు వేరే ఎల్లో. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. కొంచెం వర్కింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ పర్చేస్ చేయకుండా, ఎక్కువ ప్రైజెస్ పెట్టకుండా ఇలా సింపుల్ గా తీసుకుంటే చాలా శారీస్ అయితే రిపీట్ చేయొచ్చు. వేసుకున్న శారీ వేసుకోకుండా వేసుకోవచ్చు, అంత బాగుంటాయి. దీంట్లో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Two fifty only plus shipping. ఎవరైనా డైరెక్ట్ గా వచ్చి తీసుకుంటారంటే వాళ్ళకి షిప్పింగ్ కాస్ట్ కూడా ఉండదు, జస్ట్ టూ ఫిఫ్టీ. అడ్రస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఆదిలక్ష్మి నగర్ ఆరో వీధండి, ఆర్ఆర్ మార్ట్ పక్క building, R T C complex opposite road, Ravulapalem, East Godavari district, Andhra Pradesh. ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ కూడా చేయొచ్చు. Thank you. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.